దానిలో పార్టీ వారిని చేయలేదు.
మాట తప్ప మడిమ తిప్పం అంటారు. ఇదే మాట తప్ప మడిమ తిప్పుతాం. ఏ అధ్యక్ష, గతంలో ఏమన్నారు? మాట తప్ప మడిమ తిప్పం అన్నారు. ఇప్పుడు అదే జరుగుతుంది, మాట చెప్తున్నారు, మడిమ తిప్పుతున్నారు. ఏమన్నారు అధ్యక్ష? బెదిరించామన్నారు.
సార్ మీరు చెప్పండి.
నోనో, ఇప్పుడు తీసుకోండి అధ్యక్ష, కాదండి హౌస్ వాయిదా వేయండి 5 నిమిషాలు.
మంత్రి గారు మీరు రిప్లైలో చెప్పండి.
నోనో అధ్యక్ష, ప్రతిదీ అని చెప్తా పోతారు. మీరు హౌస్ వాయిదా వేయండి, రానివ్వండి, మీరు చదవండి అధ్యక్ష, దయచేసి వెళ్ళండి అధ్యక్ష. విశ్వవిద్యాలయాలు వైస్ సార్, విశ్వవిద్యాలయాలు అధ్యక్ష, ఛాన్సలర్ ఎవరు అధ్యక్ష? గవర్నర్ గారు అధ్యక్ష. గవర్నర్ గారు is the chancellor. Governor గారి ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయాలు నడుస్తాయి. అలాంటి దాంట్లో ఎవరో బెదిరించారు కనుక వైస్ ఛాన్సలర్ రాజీనామా చేశారు, వాళ్ళు చెప్పమనండి, ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి ఎవరు బెదిరించారు. లోకేష్ ఫోన్ చేశారా, అనిత గారు ఫోన్ చేశారా, సవిత గారు ఫోన్ చేశారా, సంధ్యారాణి గారు ఫోన్ చేశారా, లేదంటే మా స్వామి గారు ఫోన్ చేశారా? ఎవరు ఫోన్ చేసి బెదిరించారో వాళ్ళు చెప్పమనండి.
ప్లీజ్ ప్లీజ్
I'm challenging. No, he has to withdraw the statement అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి.
He has to withdraw the statement. గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విత్డ్రా చేయాలి అధ్యక్ష. గతంలో ఏం చేశారు అధ్యక్ష? ఏపీపీఎస్సీ చైర్మన్ గారు ఆయన రూమ్ లోకి వెళ్లకుండా తాళాలు వేశారు అధ్యక్ష. మర్చిపోయారా? ఏపీపీఎస్సీ చైర్మన్ రూమ్ లోకి వెళ్ళినా తాళాలు వేసి పంపించారు అధ్యక్ష. వీళ్ళు మాట్లాడేది అధ్యక్ష, వీళ్ళు మాట్లాడేదా? చిత్తశుద్ధి గురించి వీళ్ళు మాట్లాడేదా? No, he has to withdraw the statement అధ్యక్ష. గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విత్డ్రా చేయాలి అధ్యక్ష. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఏంటి అధ్యక్ష ఇది? గవర్నర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడినట్టుంది అధ్యక్ష. He is the chancellor, honourable governor is the chancellor of the universities. ఇట్లా మారితే ఎట్లా? ప్రతి విషయం ఇట్లా మారితే ఎట్లా అధ్యక్ష?
దాడి చేస్తా ఉన్నారు అధ్యక్ష. మేము మొట్టమొదటిగా శాసనమండలిలో
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష దాడి ఎట్లా అవుతుంది అధ్యక్ష ఇది?
కూర్చోండి కూర్చోండి
అధ్యక్ష, నిన్న శాసనసభ సాక్షిగా గవర్నర్ పైన దాడి చేశారు. ఇదే సభ్యులు కాగితాలు చెప్పి గవర్నర్ పైన ఇసిరేశారు. మీరు కూడా కూర్చున్నారు. అది దాడి అంటారు, అది దాడి అంటారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నేను దాడి చేయట్లేదు. I'm challenging the member.
కూర్చోండి.
I'm asking the member to prove the allegation.
లోకేష్ గారు కూర్చోండి కూర్చోండి
నిరూపించండి, ఎవరు మాట్లాడారో చెప్పండి, ఎవరు భయపడిచ్చారో చెప్పండి అంటున్నా అధ్యక్ష.
కూర్చోండి
దాని దాడి అంటే ఎట్లా అధ్యక్ష?
కూర్చోండి
అంటే మాడకూడదా?
కూర్చోండి. మెంబర్లు కూర్చోండి, దయచేసి మెంబర్స్ కూర్చోండి కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు ప్లీజ్.
Has to withdraw the statement అధ్యక్ష. It is not fair అధ్యక్ష.
కూర్చోండి.
ప్రభుత్వ విశ్వవిద్యాలయాలకి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ లో యూనివర్సిటీలు పడిపోయినాయి అధ్యక్ష. నోనో, ఇది గవర్నర్ గారిని అవమానించినట్లుంది అధ్యక్ష. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. నోనో, గౌరవ సభ్యులు should withdraw statement or prove sir. నిరూపించమనండి, withdraw చేయమనండి, రెండిట్లో ఏదో జరగాలి అధ్యక్ష.
నేను సార్ చెప్తాను, కూర్చోండి కూర్చోండి, నేను చెప్తాను, కూర్చోండి. కూర్చో బాబు, కూర్చో. నీ సీట్ ఉంది కదా శ్రీకాంత్, సీట్ ఉంది కదా నీకు, ఎందుకు అత్తమాన ముందుకు వస్తావు? నీకు సీట్ ఉంది కదా. దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి. లోకేష్ గారు, ఒకవేళ ఏదన్నా కనుక అభ్యంతరకరమైన వ్యాఖ్యలు ఉంటే కనుక పరిశీలించి తీసివేద్దాం. కూర్చోండి కూర్చోండి. ఉంటే ఉంటే నానా ఉంటే ఓకే ఓకే ఓకే. చంద్రశేఖర్ రెడ్డి గారు,
సార్, ఒక చిన్న మాట సార్, నేను ఒక చిన్న మాట.
అభ్యంతరకరమైన మాటలు ఉంటే అంటే భాషలో కానీ లేకపోతే ఇంకేదైనా ఉంటే చట్ట వ్యతిరేకమైన అంశాలు ఏమైనా మాట్లాడితే తప్పు.
అలాగే
వారు చెప్పిన దాన్ని ఏంటి
అభ్యంతరకరమైన వ్యాఖ్యలు ఉంటేనే అని చెప్పాం కదా, ఇంకేంటి మీకెందుకు?
అడిగాను. ఆ వ్యాఖ్య ఏంటి చెప్పనండి, ఆ వ్యాఖ్య చెప్పనండి, ఆ వ్యాఖ్య చెప్పనండి, ఆ వ్యాఖ్య ఏంటిది
సరే చూద్దాం, నేను చూస్తాను, నేను వెరిఫై చేసి అభ్యంతరమా కాదని డిసైడ్ చేస్తాం. కూర్చోండి,
అధ్యక్ష, గౌరవ ఎల్ఓపి గారికి నేను కోరుతున్నాను, మీ మెంబర్ ఏం చెప్పారంటే ఎవరో బెదిరించారు వైస్ ఛాన్సలర్స్ని, అందుకే రాజీనామా చేశారు అని స్టేట్మెంట్ చేశారు. I'm challenging him, even now I'm standing by my word. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నిరూపించమనండి. ఎవరు బెదిరించారు, ఎక్కడ బెదిరించారు? లోకేష్ గారు ఫోన్ చేశారా, అనిత గారు ఫోన్ చేశారా, సవిత గారు ఫోన్ చేశారా, ఏంటంటే మా స్వామి గారు ఫోన్ చేశారా నిరూపించాలి కదా అధ్యక్ష. నిరూపించకుండా సింపుల్గా స్టేట్మెంట్ చేసి ఎవరు బెదిరించారు అందుకే రాజీనామా చేశారంటాం తప్పు, సత్య దూరం. అది నేను అంటున్నా. అది నేను గౌరవ చైర్మన్ గారికి చెప్పాను అధ్యక్ష. ఆధారాలను ప్రజెంట్ చేయాలి బిఫోర్ మేకింగ్ అన్ అలిగేషన్. ఇది పెద్దల సభ, ఆరోపణ చేసే ముందల ఆధారాలతో సహా వాళ్ళు ముందర పెట్టాలి తప్ప ఎవరో ఫోన్ చేశారు కనుక ఫస్ట్ ఆయన అన్నారు ఎవరో బెదిరించారని, నేను ఛాలెంజ్ చేశాను. ఇండియాలో ఎవరు మళ్ళీ ఇండియా కాదంటారు, ఆయనకే క్లారిటీ లేదు బాస్, మీ సభ్యుడికి క్లారిటీ లేదు,
చూద్దాం చూద్దామండి. లోకేష్ గారు, లోకేష్ గారు అది తర్వాత చూద్దాం.
ఎట్లా అవుతుంది ఇట్లా?
కూర్చోండి, మీరు క్లోజ్ చేయండి. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. అప్రేట్ గారు కూర్చోండి, డాక్టర్ గారు కూర్చోండి, రఘుబాబు కూర్చోండి.
అధ్యక్ష? గౌరవ సభ్యుడు మాట్లాడింది ఏంటంటే, 10 మంది ఎవరైతే ఉన్నారో, వీసీలు ఎవరున్నారో వీసీలు అందరూ రాజీనామా చేస్తారు. 18 మంది. నేను వారు వచ్చి వారు ఎందుకు చేశారనే అంశాన్ని ఆయన లేవనెత్తారు. మీరు అందరూ 9 మందిని నామినేట్ చేశారు. Okay, appreciate, there is no issue. But 10 ఒకేసారి ముక్కుమ్మడికి ఏ ప్రభుత్వం చేయలేదన్నారు. మీరు వచ్చి ఎవరు చేశారు దౌర్జన్యంగా అంటారు. ఓ పని చేయమనండి అధ్యక్ష, నిజంగా సిచ్చుతుంటే ప్రభుత్వానికి, నిజంగా గౌరవ మంత్రి గారికి ఆయన శాఖే కాబట్టి దాన్ని ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి, దొడ్డు ఎంక్వైరీ చేయండి, వేయండి, దాన్ని నిరూపిస్తాం. నిరూపించకపోతే మిమ్మల్ని అడగండి, నిరూపిస్తాం. ఎంక్వైరీ చేయమని సార్, దయచేసి ఎంక్వైరీ చేయమని చెప్పండి సార్. ఎంక్వైరీ
అధ్యక్ష
లోకేష్ గారు, ఆంజనేయులు గారు కూర్చోండి.
ఒక్క నిమిషం, ఎల్ఓపి గారు మాట్లాడారు, నేను పూర్తి చేయనండి. ఎల్ఓపి గారు మాట్లాడారు, ఛాన్స్ నాకు ఇచ్చారు సార్ స్పీకర్ గారు, చైర్మన్ గారు నాకు ఛాన్స్ ఇచ్చారు.
ఉండండి ఉండండి. చంద్రశేఖర్ మీరు మాట.
అధ్యక్ష, మేము బెదిరించాం, ఎవరో ఫోన్ చేశారు, ఏదో మాట అన్నారు, అది రికార్డులో ఉంది. ముందర తొలగించండి, తర్వాత మొత్తం తీద్దాం. 2019 నుంచి జరిగిన అవకతవకలు ఏంటి మొత్తం చేద్దాం అధ్యక్ష. ఆల్రెడీ ఎంక్వైరీ చేశాను అధ్యక్ష, దానిపైన అది రిపోర్ట్ ఎడుగో అది టేబుల్ ఇన్ the house. దాని తర్వాత ఎవరు బెదిరించారు ఏంటో కూడా డిస్కస్ చేద్దాం, అది నో ప్రాబ్లం. బెదిరిస్తాం, పరదాలు కట్టుకుని తిరుగుతాం, అది మా ప్రభుత్వం కాదు అధ్యక్ష. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వెళ్ళి గ్రామంలో బ్యారికేడ్ లేకుండా హాయిగా కూర్చుంటున్నారు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
బెదిరించే అలవాటు మాకు లేదు, జడ్జిల్ని భయపడించే అలవాటు మాకు లేదు, జడ్జిల భార్యల పైన మేము పోస్టులు పెట్టే అలవాటు మా ప్రభుత్వానికి లేదు అధ్యక్ష. అది మీ ప్రభుత్వానికి దక్కింది గతంలో, మీరు చేశారు ఇవన్నీ. సిబిఐ ఎంక్వైరీ ఉంది, అన్ని బయటకు వస్తాయి, 100% వస్తుంది.
కూర్చోండి
అందుకే కదా ఒకడు ఆల్రెడీ జైల్లో ఉన్నాడు,
మంత్రి గారు. ఓకే కూర్చోండి మంత్రి గారు.
అందుకే కదా ఒకరు జైల్లో ఉన్నారు. నేను what are you saying sir? అన్ని ఎంక్వైరీ చేస్తాం మేము, ఎది వదిలిపెట్టాం అధ్యక్ష.
మంత్రి గారు
నేను ఆ రోజు చెప్పాను కదా, ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వదిలే ప్రసక్తే ఉండదు. Wait and watch, mark my words, time date రాసుకోండి, mark my words, you wait and watch.
Okay.
పక్కతో అవుతుంది. ఈ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, దయచేసి గౌరవ మంత్రి గారిని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు ఏదైతే చట్ట ప్రకారం ఏం చేయదలుచుకున్నారో చేయండి, మాకేం అభ్యంతరం లే. ఎవరు ఇక్కడ బెదిరిపోయిన వాళ్ళు అదిరిపోయిన వాళ్ళు ఎవరు లేరు, ఎవరు లేరు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళు అనుభవిస్తారు. కానీ ఇక్కడ ఛాలెంజ్ వేయండి, ఎంక్వైరీ చేయండి, సపరేట్ దానికి ఎంక్వైరీ చేయండి.